కొత్తగా రేషన్ కార్డ్స్ అలాగే పెన్షన్ల మంజూరుకు సంబంధించి ఒక కీలక అప్డేట్ అనేది రావడం జరిగింది. సో పూర్తి వివరాలకు ఈ వీడియోను చివరిదాకా అయితే చూడండి ఫ్రెండ్స్. అలాగే మీరు మరిన్ని అప్డేట్స్ను మిస్ అవ్వకుండా పొందాలి అనుకుంటే Ram Meeseva సంబంధించి టెలిగ్రామ్ గ్రూప్లో అయితే జాయిన్ అవ్వండి. సో జస్ట్ మీరు టెలిగ్రామ్ యాప్లో Ram Meeseva అని చెప్పి సెర్చ్ చేస్తేనే Ram Meeseva గ్రూప్ అనేది చూపిస్తుంది. సో ఆ గ్రూప్లో అయితే జాయిన్ అవ్వండి. ప్రజెంట్ ఏపీలోని కూటమి ప్రభుత్వం కొత్తగా రేషన్ కార్డ్స్ అలాగే పెన్షన్ల మంజూరుకు సంబంధించి ఒక కీలక అప్డేట్ అనేది రావడం జరిగింది. గత వైసీపీ ప్రభుత్వంలో కొత్తగా రైస్ కార్డ్స్ని అయితే మంజూరు చేయడం జరిగింది కదా. సో ఆ రైస్ కార్డ్స్ ఇప్పుడు ప్రజెంట్ అయితే పూర్తిగా రద్దు చేసే అవకాశం ఉంటుందన్నమాట. వాటి ప్లేస్లలో మనకు వేరే రేషన్ కార్డ్స్ అయితే ఇస్తారు. అలాగే మనకు గతంలో డబ్ల్యూఏపీ, జేఏపీ అని చెప్పి ఆ రేషన్ కార్డ్స్ అయితే ఉన్నాయి కదా. సో ప్రజెంట్ అయితే ఆ రేషన్ కార్డ్స్ని అయితే ఆ ఓల్డ్ రేషన్ కార్డ్స్ని అయితే యూజ్ చేసే అవకాశం ఉంటుంది. సో ఈ ప్రాసెస్ మొత్తం కంప్లీట్ అయిన తర్వాతనే కొత్తగా అర్హత కలిగిన వారు రేషన్ కార్డ్స్కు అప్లై చేసుకోవడానికి మనకు ఆగస్టు కానీ సెప్టెంబర్ నెలలో అప్లికేషన్ అయితే రిలీజ్ అయ్యే అవకాశం ఉంటుంది. సో సచివాలయాల్లో అయితే అప్లై చేసుకోవచ్చు అనమాట. సో కొత్తగా రేషన్ కార్డుకి అప్లై చేసుకోవాలనుకుంటే కనుక మ్యారేజ్ సర్టిఫికేట్ అలాగే ఆధార్ కార్డ్స్ ఉండాలని చెప్పి గవర్నమెంట్ ప్రకటించే అవకాశం అయితే ఉందన్నమాట. సో ఇందుకు సంబంధించి మనకు త్వరలోనే అప్డేట్ అయితే వస్తుంది. అలాగే కొత్తగా అర్హత కలిగిన వారు పెన్షన్ల అప్లైకి సంబంధించి కూడా ఆగస్టు లేదా సెప్టెంబర్ నెలలో అప్లికేషన్ను రిలీజ్ చేసే అవకాశం ఉందన్నమాట. సో ఇందుకు సంబంధించి త్వరలోనే అప్డేట్ వస్తుంది. సో ఇప్పటికే పెన్షన్లకు సంబంధించి గతంలో ఉన్న వైఎస్ఆర్ పెన్షన్ కానుకను ఎన్టీఆర్ భరోసా పెన్షన్ కింద స్కీమ్ను చేంజ్ చేయడం జరిగింది. ఇందుకు సంబంధించి వెబ్సైట్ను కూడా మనకు సో ఈ విధంగా మనకు వెబ్సైట్ను అందుబాటులోకి తీసుకురావడం జరిగింది. అలాగే పెన్షన్లకు సంబంధించి మెయిన్గా గత ప్రభుత్వం ఉండే టైంలోనే చాలామంది కొత్తగా పెన్షన్లకు అప్లై చేసుకొని ఉండి అర్హత కూడా కలిగి ఉన్నారనమాట. కానీ వారికి అమౌంట్ అనేది ఎలక్షన్ కోడ్ వల్ల శాంక్షన్ అవ్వలేదు. సో అటువంటి వారికి ఇప్పుడున్న గవర్నమెంట్ వారందరికీ పెన్షన్ ఇస్తుందా లేదా అనేది త్వరలోనే మనకు క్లారిటీ అనేది వస్తుంది.